మాత్రమే. ఆహా! అలా తదుపరి జత వారు కనిపించాలా? కాడం పాండు గారు కనిపించట్లేదు. Okay, thank you. సమయం పూర్తయినది. వెంకటేష్ గారు దయచేసి లైన్ చేయాలి తొందర.
డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3605 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం
మీ జత రావాలా?
బాబు, ట్రాక్టర్ బండి పాయింట్ పెట్టమా? ట్రాక్టర్ డ్రైవర్ రావాలి బాబు. కాడ పాండు గారు, భాస్కర్ రావాలి బాబు. కాడ పాండు గారు జత, పెద్ద హరియాణ వాస్తవ్యులని జత రావాలి. అదేవిధంగా చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు లోపలికి రండి. రారా, రాండి లోపలికి, ఏం కాదు కానీ. మీ జత రావాలని చెప్పాము, వచ్చారు.